Welcome to Praja Prakasam News. Blood క్యాన్సర్తో బాధపడుతున్న రామాంజనేయులు అనే వ్యక్తికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి పదహైదు లక్షల రూపాయలు అందించారు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. అద్దంకి నియోజకవర్గంలోని చెరువు కొమ్మపాలెం గ్రామంకు చెందిన రామాంజనేయులు ఈ ఏడాది జనవరిలో క్యాన్సర్ బారిన పడ్డారు. సుమారు ఆరు నెలల పాటు నిర్విరామంగా చికిత్స జరిగింది. అయితే అనంతరం వైద్య ఖర్చులకు సరిపడా డబ్బులు లేకపోవడంతో మంత్రి గొట్టిపాటి రవికుమార్ను ఆశ్రయించారు.
సీఎంఆర్ఎఫ్ నుంచి వైద్య ఖర్చులకు సాయం అందించాలని కోరారు. రామాంజనేయుల ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్న మంత్రి గొట్టిపాటి రవికుమార్ సీఎంఆర్ఎఫ్ కు అప్లై చేయాలని సూచించారు. ప్రభుత్వం నుంచి లెటర్ ఆఫ్ క్రెడిట్ కింద పదిహేను లక్షల నుంచి పంతొమ్మిదవ తేదీ సోమవారం సంబంధికులకు సచివాలయంలో తన ఛాంబర్లో అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వం ప్రజా ఆరోగ్యానికి అండగా ఉంటుందని తెలిపారు. తమ ప్రభుత్వం వైద్య ఆరోగ్య రంగానికి పెద్దపీట వేస్తుందని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో మాదిరిగా కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వీలైనంత ఎక్కువ మొత్తాన్ని వైద్య సేవలకు వినియోగిస్తున్నట్లు తెలిపారు. దీనితో పాటు ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద సేవలు పొందే వారికి ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల వరకు చెల్లిస్తుందని మంత్రి వివరించారు. ఒక కుటుంబం ఏడాదిలో ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్యాన్ని పొందవచ్చని పేర్కొన్నారు.